Hi guys, మేము ఇప్పుడు పులిగుండ్లకి వచ్చాము. ఇక్కడ చూడండి, విగ్రహాలు అన్నీ ఉన్నాయి. మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటే వాటర్ బాటిల్స్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి. పైకి వెళ్ళే కొద్దికి దాహం వేస్తుంది. మీరు పైకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, గాలి ఎక్కువగా వీస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ ఎట్టుందో ప్రదేశం. పూర్వం ఒక రాక్షసుడు పులి రూపంలో ఇక్కడికి వచ్చి ప్రజలను పట్టి పీడిస్తుండేవాడు. శివుడు ఇక్కడికి వచ్చి ఆ రాక్షసుని సంహరించి పులి చర్మాన్ని తన నడుముకు అలంకరించుకున్నాడు. ఆ విజయానికి గుర్తుగా ఇక్కడ ఆలయం వెలిసిందని ప్రజల నమ్మకం. ఈ కొండ మీద కోతులు, గబ్బిలాలు చాలా ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. కొండ అడుగు భాగంలో పులిగుండేశ్వర స్వామి ఆలయం ఉంది. కొండ పై భాగంలో కూడా చిన్న శివాలయం, అయ్యప్ప స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ప్రతి సంక్రాంతి సమయంలోనూ ముఖ్యంగా కనుమ పండగ రోజు ఇక్కడికి వేలాది భక్తులు వచ్చి పూజలు చేస్తారు. ఈ కొండపైకి వెళ్ళాలంటే ఇనుప మెట్లు, రాతి మెట్లు ద్వారా మార్గం ఉంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక మంచి ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. మీరు ఒకవేళ పులిగుండుకు రావాలనుకుంటే ఉదయాన్నే రావడం మంచిది, ఎందుకంటే మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఉదయాన్నే రావడం మంచిది. ఎక్కడానికి దిగడానికి కనీసం 2 గంటలు పడుతుంది. మీరు కొండపైకి 9 లోపల చేరుకుంటే చల్లని గాలిని, వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే ఆస్మా ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే రెండు గుళ్ళు మధ్యలో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ సినిమాలు కూడా తీశారు. మీరు ఒకవేళ ఇక్కడికి రావాలనుకుంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత రండి, ఎందుకంటే ఇక్కడ వర్షాకాలంలో జారుతూ ఉంటుంది, స్కిడ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కొండకు కొన్ని వేల చరిత్ర ఉంది. పాండవులు తన వనవాస సమయంలో ఇక్కడ కొంతకాలం గడిపారని స్థానికులు చెప్తున్నారు. పూర్వం ఇక్కడ ఒక సిద్ధుడు తపస్సు చేసేవారని, ఆయన రక్షణ కోసం ఒక పులి ఎప్పుడూ కాపలాగా ఉండేదని చెప్తున్నారు. ఇప్పుడే వచ్చాను మెట్లు కాడికి. చూడండి ఈ మెట్లు ఎంత నిటారుగా ఉన్నాయో. చాలా జాగ్రత్తగా ఎక్కాలి మెట్లు. చూడండి ఎంత ఇవి ఇనుము మెట్లు కాబట్టి ఇవి కదులుతూ సౌండ్ వస్తున్నాయి. చూడండి ఇప్పుడు పైకి వెళ్దాము రండి. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ రాతి మెట్లు ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ఈ రాతి మెట్లు స్టార్ట్ అవుతాయి అనుకుంటాం. సరే రండి వెళ్దాం. ఇక్కడ చూడండి కట్టడాలు పైన ఇక్కడ వెళ్ళేటప్పుడు గబ్బిలాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత నిటారుగా ఉందో. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కింద పడితే ఇంకంతే, జారితే. ఇక్కడ చాలా ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
నేను ఇప్పుడే గుడి లోపలికి వచ్చాను. ఇక్కడ రెండు గుడుల మధ్యలో చాలా చీకటిగా ఉంది. మీరు ఒకవేళ ఇక్కడికి రావాలనుకుంటే మీరు టార్చ్ లైట్, ఫోన్ ఫ్లాష్ వేసుకొని రావాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ చీకటిలో ఏముంటాయి ఏమో తెలియదు కదా. పాములు, గబ్బిళ్ళాలు ఏవేవో ఉంటాయి. ఇక్కడ ఈ చీకటిలో ఈ మెట్లు ఇనుముతో పెట్టినటివి. ఇవి ఒక్క జాగ్రత్తగా ఉండాలి. వీటి వల్ల మన కాలుకు కూడా దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. ఈ చీకటిలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంచెం దూరం పైకి వెళ్ళిన తర్వాత ఇంకా వెలుతురు వస్తుంది. ఇక్కడ రండి, ఇంకా వెళ్దాం. పైన వెలుతురు కనిపిస్తుంది కదా, రండి వెళ్దాం, చూద్దాం. ఇక్కడ ఈ మెట్లు కూడా ఇప్పుడు రాతి మెట్లు స్టార్ట్ అయినాయి. ఇంకా నుంచి వెళ్దాం. చూడండి, ఇక్కడంతా చెత్త చెదారం అంతా పడేస్తున్నారు. ఈ గుహలో చీకటిగా ఏమీ కనపడలేదు. రండి ఇంకా వెళ్దాం. పైన రాయి ఒక్కటే చూడండి ఎంత బ్యాలెన్సింగ్గా ఎట్టుందో. అది ఇంకొక్క రోజు జారితే కూడా ఇంకంతే. ఒక బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రెక్కింగ్ చేసే వాళ్ళు ఏదో దారాలు కట్టి కింద నుంచి పైకి వెళ్ళేదానికి దారాలు కట్టుకొని ఉన్నారు. ఇక్కడనే వెళ్దాం రండి. చూడండి, ఇక్కడ ఇంకో గుహ ఉంది. ఇంకా వెళ్దామా బయటికి? కింద ఒకటి, పైన ఒకటి. ఇక్కడ ఈ రాళ్ళు చాలా బ్యాలెన్సింగ్గా ఉన్నాయి. ఇంకా వెళ్దాం. చూడండి, ఇక్కడ ఎంత కష్టం అంటే ఇక్కడ ఎక్కాలంటే చాలా కష్టంగా పైకి వచ్చాము మనము. ఇంకా ఎంత దూరం వెళ్ళాలి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ చూడండి, లోయలాగా ఎంత లోపలికి ఉందో. ఇక్కడ నుంచి మన తిరుపతి నుంచి మన చిత్తూరు మధ్యలో ఉన్న గ్రామాలన్నీ, కొండలు, గ్రామాలు అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వెళ్దామా? ఇక్కడ చూడండి ఎంత స్వచ్ఛమైన గాలి వస్తుందో ఇక్కడ. ఇక్కడ నుంచి ఈ కొండలన్నీ ఎక్కి వెళ్ళాలి. ఇంకా మెట్లు ఎక్కుదామా, వెళ్దాం పదండి. ఓకే, వచ్చాము. ఇక్కడ చూడండి, ఆ మెట్లు ఎక్కేసినాము. ఇక్కడ ఇంకా మెట్లు ఉన్నాయి. ఇక్కడ కింద లోయ కూడా ఉంది. ఇక్కడ మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం. ఇక్కడ 800 నుంచి 1000 మెట్లు దాకా ఉన్నాయి. ఇప్పుడు ఇవంతా ఎక్కితే పైన గుడి పైన కనిపిస్తుంది కదా జెండా, పైన గుడి, ఆ గుడి వరకు చేరుకోవాలి. ఇంకా వెళ్దాము రండి.
కనిపిస్తోంది కదా గుడి. ఇంకా గుడిలోకి వెళ్ళాలి, రండి. ఇక్కడ కొంచెం జారినా ఇంకంతే. చూడండి ఎంత లోయో. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి చాలా అడ్వెంచర్ లాగా ఉంటుంది. ఇక్కడ చాలా జారుతుంది. ఇంకా రండి వెళ్దాం. ఇంకా వచ్చాము. కింద నుంచి చూపించాను కదా ఫ్లాగు, అది ఇదే చూడండి, ఆంజనేయ స్వామి ఫ్లాగ్. ఇక్కడ కూడా చిన్న గుడి లాగా ఉంది. ఇంకా ఈ గుడి లోపలికి వెళ్ళాలి, వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి లోయ లాగా చిన్నగా ఉంది. ఇక్కడ కూడా పడే అవకాశాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఆ సైడ్ ఉండే ఇంకా పెద్ద లోయ, వెళ్దాం. ఇక్కడ చూడండి వినాయక స్వామి విగ్రహం కూడా ఉంది. ఇంకా లోపల శివుడి విగ్రహం ఉంది. ఇంకా చూడండి, ఇదో చూపిస్తాను. ఈ గుడి క్లోజ్ చేస్తున్నారు, గేట్లు మూసేస్తున్నారు. చూడండి శివుడు ఎంత బాగున్నాడో. చూడండి మీకు బాగా చూపిస్తాను కింద నుంచి. చూడండి శివుడికి ఇంతకు ముందేమో అభిషేకాలు చేసి వెళ్ళినట్టున్నారు. అందుకే ఇదంతా తమ్మ తడిగా.
చూసారు కదా శివుణ్ణి. ఇప్పుడు ఇంకో దేవుడి దగ్గరికి వెళ్దాం. ఇక్కడ కూడా వేరే దేవుడు ఉన్నారు చూడండి. ఇవి స్టెప్స్ లాగా ఆ దేవుడు కింద దిగేటట్టుగా స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడ రాళ్ళు కుప్పలు అన్నీ ఉన్నాయి. ఇంకా వెళ్దాం రండి. దాము. ఇక్కడ చాలా చాలా కష్టంగా ఉంది ఇక్కడ వెళ్ళాలంటే. చూడండి, ఈ రాళ్ళ మధ్యలో నుంచి దూరి వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఇంకా బయటికి వెళ్ళాలి. పదండి. ఇక్కడ చెట్టు వేర్లు కూడా చాలా అడ్డంగా ఉన్నాయి. ఆ పక్క చెట్టు అడ్డంగా ఉంది. ఇంకా వెళ్ళాలనుకున్నాము కానీ చెట్టు అడ్డంగా ఉంది. కానీ ఎట్టో ఒకటి వెళ్ళాలని చూసాము. చాలాసేపు చూసి ఇంకా వెళ్ళలేమని డిసైడ్ అయినాము. ఇంకా ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తాను. ఈ చెట్టు అడ్డంగా అది వెళ్ళేదానికి కూడా లేదు. చూపిస్తాను చూడండి. ఓకే గైస్, పార్ట్ 3లో కలుసుకుందాం. బాయ్.